Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ అంటే బ్రహ్మశ్రీ లలితాదేవి ఉపాసకులు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో. వారిని అడిగి ధర్మానికి సంబంధించిన ఎటువంటి సందేహాలున్నా వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, చాలామంది స్త్రీలు సుమంగళిలు తిరుమలకైనా యాదగిరిగుట్టకు వెళ్ళి వాళ్ళు తలని లాలిస్తుంటారు. అంటే పూర్తిగా అంటే గుండు చేయించుకోవడం, తలనీలాలు అసలు ఇవ్వచ్చా అంటే భర్త బ్రతికున్న స్త్రీలు అలా talaneelalu ఇవ్వచ్చా, శుభమా అశుభమా, ఇవ్వకూడదా ఇవ్వచ్చా అన్నది క్లారిటీ మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు కొద్దిగా సెలవు ఇవ్వండి గురువు.
ఇది మన క్లిష్టమైన సమస్యన అయినా కానీ ప్రేక్షకుల గురించి దీన్ని ఖచ్చితంగా చెప్పవలసినటువంటి విషయం ఉంది. ఒక స్త్రీకి పుట్టినప్పుడు తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ కేశఖండన అనేది పనికిరాదు
మామూలుగా అంటే శాస్త్రం ప్రకారం
శాస్త్రం ప్రకారంగా. మరి వెనకటికి సరే భర్త చనిపోయినప్పుడు అది శిరోముండనం చేసేది, అది అన్నీ కూడా వెనకటి కాలం, కన్యాశుల్కం నాటి కాలం. మరి ఇప్పుడు అవన్నీ లేవు కదా. మేము గుడికి వచ్చినాము, గుళ్ళో చేస్తున్నాను, గాజులు బొట్టు వ్యవహారం పెట్టుకొని వచ్చేసింది, తీర్థం ఇచ్చిన అర్చన చేసినాను. గోత్రం పేరు ఫస్ట్ చెప్పాలి కదా, గోత్రం చెప్పండి అని చెప్పినాను, మీ వారి పేరు అని. సరే బొట్టు అంత ఉంది కదా, గాజులోనే బొట్టు ఉంది, కాళ్ళ మెట్టలు ఏం మేము చూడలేదు, అవన్నీ చూడం కదా, బొట్టు గాజులు ఉన్నాయి, వారి పేరు చెప్పండి అమ్మ, లేరండి అంటే అంత సుమంగళిగా వచ్చిన ఆవిడ భర్తకు లేదని చెప్పింది. అంటే మనం తేడా ఏమి దానికి తెలవడం లేదు. అంటే ఒకరి ఇష్టానుసారం మనకు వాళ్ళ యొక్క మనసు ఎలా ఉంటుంది, ఏ సంగతి, పబ్లిక్గా తిరుగుతుంటాం, ఇలా ఉంటే బాగుండదు అనేటువంటి సెంటిమెంట్ కొంత ఇవన్నీ ఉంటుంటాయి. దానికని మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే తలనీలాలు ఇవ్వచ్చా లేదా? నామకరణం రోజు అయిన తర్వాత మొక్కుకున్నటువంటి తలనీలాలు ఏదో క్షేత్రంలో ఇచ్చే ఆనవాయితీ ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత ఇంకెప్పుడు కూడా తలనీలాలు నిండుగా ఇవ్వకూడదు, పూర్తిగా ఇవ్వకూడదు.
పూర్తిగా గుండు
ఒకవేళ క్షేత్రంలోకి వెళ్ళి ఇవ్వాలనుకున్నప్పుడు ఒక మూడు కత్తెర్లు కొసలు అలా కట్ చేసి దేవుణ్ణి సమర్పించేసి రావాలి. ఇది ఒక శా సాంప్రదాయమైన పద్ధతి. మరి కానీ పోయినప్పుడల్లా ఇక నేను గుండు కొట్టించుకొని వస్తా అంటే అది సవ్యమైనటువంటి పద్ధతి అయితే కాదు.
దానివల్ల ఎవరికైనా కీడు జరుగుతుందంటారా?
కీడు అనేది కాదు, భర్త కొద్దిగా ఇబ్బందులు, ఇంట్లో చికాకులు, మానసిక వేద, ఎప్పుడు కానీ ఏదో ఒకటి ఆలోచన, భయం, ఆలుమగలకు పడకపోవడం, ఇవన్నీ తెలియకుండా వస్తుంటాయి. దీనివల్లనే కాదు, తలనీలాలు అనుకున్నాం కదండి ఇవ్వడం కూడా పాపమేమో అని అడగవచ్చు. కాకపోతే మాటి మాటికి ఒక స్త్రీ అనేది ఈ కేశఖండనాలు చేసుకొని వస్తుంటే ఏమవుతుందంటే, ఒక సుమంగళిగా ఉన్నటువంటి వ్యక్తి భర్త అనేది గుండు చేసుకున్నటువంటి ఓడతనంతో భర్త చూడకూడదు ఎప్పుడు కూడా. నిండుగా ఓ జడ, ఓ పూలు అలా పెట్టుకొని ఆ భార్యను చూడాలి. అలా మరి మరి అట్లా ఇక గుండు చేసుకొని ఆ ఇంట్లో తిరుగుతుంటుంటే ఏముందంటే కొద్దిగా అసహ్యం వస్తుంది, లేకుంటే ప్రేమానురాగాలు తక్కువ అవుతాయి సైన్సు ప్రకారంగా ఉంటాయి కదా, ఏదో తొంభై తొమ్మిది కారణాలు ఉంటాయి.
అంటే ఇవన్నీ చాలా
వాళ్ళు మొక్కుబడి గురించి వాళ్ళు చేశారు కాబట్టి అది మనం తప్పు పట్టం. కాకపోతే ఇలా ఉంటుంది అన్నమాట.
చూసే కళ్ళకు తెలుస్తుంది ఎదుటివారి యొక్క మనస్థితి.
ఇక అందరు కొంతమంది వస్తుంటారు, జడా పూలు పెట్టుకొని ఎప్పుడు వెళుతుంది, ఇక గుండు కొట్టుకొని వచ్చేస్తుంది అని చెప్పని వాడి మనోవేదన మనకు తెలియదు, అట్లా బాధపడుతూ ఉంటుంటారు. అట్లా విచారం, దాంట్లో దాంపత్య కలహం, చీకాకు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంటాయి.
అంటే ఒక్కసారి ఒక్క పుట్టినప్పుడు ఒక్కసారి, మధ్యలో కూడా ఎప్పుడైనా ఇస్తే మూడు
ఒకసారి మధ్యలో ఎప్పుడన్నా తప్పనిసరి అయినప్పుడు ఎప్పుడో ఒక చిన్నప్పుడు ఎలా చేసుకొని, పెళ్ళి అయిన తర్వాత నేను ప్రతి సంవత్సరం ఇస్తుంటానంటే మూడు సంవత్సరాలకు ముడి పడుతుంది ఒక జడ.
రెండో మూడో అది ఇవ్వకూడదు. అలా
వెంట్రుకలను పెంచినప్పుడు మూడు సంవత్సరాలకు ముడి వేయొచ్చు, అట్లా పెరుగుతుంది. మరి మూడో సంవత్సరం మళ్ళీ ఇచ్చొస్తాం, మళ్ళీ గుండుతోటి ఉంటా అంటే కాదు, బాగాలేదు.
మళ్ళీ మూడేళ్ళ
అందుకని కొద్దిగా ఏదన్నా కొద్దిగా కామోద్రేకం వ్యవహారం ఉన్నటువంటి పురుషుడికి ఇంకా ఎప్పుడు అలా పడుతుంటే ఇక బాగుండదు, వాడి మనోవేదన కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా అలా ఇవ్వటం కూడా స్త్రీలకు అమంగళమని ఉంటుంది శాస్త్రంలో. మరి కాబట్టి అందరికీ తెలియజేయడం ఏంటంటే, మొక్కుబడి ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇవ్వాలనుకుంటే మూడు కత్తెర్లు కొస వెంట్రుకలు మూడు కట్ చేసేసి స్వామికి సమర్పించుకొని ఎప్పుడు వెళ్ళినా కానీ అలా చేసుకొని రావచ్చు, ఎటువంటి దోషాలు లేవు. దీనిని గమనించండి.
చూశారు కదా, గురువుగారు ఏం చెప్పారంటే ఎవరైనా కానీ స్త్రీలు, సుమంగళి స్త్రీలు ఒక్కటేసారి ఇస్తారంటే చిన్నతనంలో, మళ్ళీ ఎప్పుడు ఇవ్వకూడదు అంటే, అంటే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే మూడు కత్తెరలు ఇవ్వాలని చెప్తున్నారు. మారు మార్లు మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి అలా ఇవ్వడం వల్ల మంచిది కాదు, దోషం అని చెప్తున్నారు. అది గుర్తుంచుకొని మనం చాలా చక్కగా వివరించారు గురువారు. మరో కార్యక్రమంలో మరిన్ని మంచి విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.